Welcome to Different Thoughts YouTube channel, where ideas think differently. ఈరోజు నేను భక్తి అనే టాపిక్లో ధ్వజస్తంభం గర్భగుడి ముందు ఎందుకు నిర్మిస్తారు అనే దాని గురించి తెలియజేయాలనుకుంటున్నాను. గర్భగుడి ముందు ధ్వజస్తంభం నిర్మించడానికి రెండు కారణాలు. ఒకటి ఆధ్యాత్మిక సంబంధం, రెండు సైంటిఫిక్గా సంబంధించింది. ఆధ్యాత్మిక సంబంధం ఏంటి అంటే, దేవుడు స్వర్గం నుంచి భూమి మీదకి వచ్చినప్పుడు మనం దేవునికి ఒక సన్నిధి అంటే నీ ఆశ్రమం నియమించాము, నువ్వు ఇక్కడ విశ్రాంతి తీసుకొచ్చని దేవునికి సూచికగా మనం ఆ ధ్వజస్తంభాన్ని ఏర్పాటు చేస్తాం. అంటే ధ్వజస్తంభానికి ఉన్న గంటలు దేవుణ్ణి ఆహ్వానిస్తాయని మనం నమ్మకం. అంటే దీన్ని మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, ఒక హెలికాప్టర్ కిందకి దిగేటప్పుడు ఆ నేల మీద హెచ్ అని రాసి ఎలా ఐడెంటిఫై చేస్తారో, హెచ్ అని రాసి ఇక్కడ హెలికాప్టర్ దిగడానికి వీలుగా ఉందని ఎలాగైతే రాస్తారో, అలాగే మనం ధ్వజస్తంభం ఏర్పాటు చేసి దేవునికి స్వాగతం పలుకుతాం అనమాట. ఇంక సైంటిఫిక్ రీజన్ ఏంటంటే, గుళ్ళు ఎప్పుడు పురాతనమైనవి, అవి చారిత్రక కట్టడాలు, మళ్ళీ మళ్ళీ నిర్మించడానికి అవకాశం లేదు. అవి ఏ కారణం చేత అయినా పడిపోయినట్లయితే మళ్ళీ నిర్మించడం కష్టం. కావున పిడుగులు ప్రభావం వల్ల చారిత్రక కట్టడాలు దెబ్బ అవ్వకూడదు, కూలిపోకూడదు అనే ఉద్దేశంతో రాగిపోతతో నిర్మించి పిరవాల స్తంభం లేదా ధ్వజస్తంభాన్ని నిర్మించడం వల్ల పిడుగు పడినప్పుడు ఆ రాగి ఆ పిడుగులో ఉన్న విద్యుత్ శక్తిని గ్రహించి భూమిలోకి పంపించి ఆ ఎంతో అమూల్యమైన చారిత్రక కట్టడమైన పుణ్యక్షేత్రమైన దేవాలయానికి హాని కలగకుండా కాపాడుతుంది. అందుకోసమే ధ్వజస్తంభాన్ని సైంటిఫిక్గా, ఆధ్యాత్మికంగా రెండు కారణాలు కూడా మనం చెప్పుకోవచ్చు. ఈరోజే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.